దేవరాపిల్లి మండలం వాలా పంచాయతీలోని అసైన్డ్ భూములు అమ్మకాలు జోరైనటువంటివి విపరీతంగా జరుగుతూ ఉంది గిరిజనులకి పేదలకి వాళ్ళ ఆకలిని ఆసరాగా తీసుకొని కోటేశ్వర్లు ఈరోజు ధనవంతులు వందలాది ఎకరాల భూముల్ని పేదల దగ్గర అడ్డగోలుగా కొనుగోలు చేసేస్తున్నారు నైన్ బై సెవెంటీ సెవెన్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ యాక్ట్ ప్రకారం ఈ భూములు అమ్మకాలు కొనుగోలు చెల్లవు అనేటువంటిది చట్టంలో స్పష్టంగా ఉంది అయినా కానీ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ పేరు చెప్పి వాళ్ళు గిరిజనులు మోసం చేసి డబ్బులు ఏ చూపించి భూములు అనేటువంటివి అడ్డగోలుగా కొనేస్తుంటారు ఆ భూముల్లోనే గిరిజనులు కూలీలుగా వాడుకునేటువంటి పరిస్థితికి ఈరోజు గిరిజనులు దిగద పరిస్థితి వచ్చింది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది ఫైనాన్స్ వ్యాపారులు కొంతమంది గొర్రెలు మేకలు కొనుగోలు చేసి అక్కడ పడేసి ఆ గొర్రెలు మేకలు వాళ్ళు చనిపోయినా లేదంటే వాళ్ళు అమ్మేసుకున్నా లేదంటే ఈ ఫైనాన్స్ ఇచ్చిన డబ్బులు సక్రమంగా కట్టకపోయినా ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళ దగ్గర వసూలు చేసి అడ్డగోలుగా ఈ భూములన్నీ కూడా రాయించేసుకోవడం అటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది దీనివలన గిరిజనులు పేదలు భూముల విలువ తెలియక భూమి రేట్లు విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఇక్కడ ధనవంతులు కోటేశ్వరులు వాళ్ళ దగ్గర భూములు అనేటువంటి అడ్డగోలు కొనుగోలు చేసేటటువంటి జరుగుతూ ఉంది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం ఎందుకనంటే నైన్ బై సెవెంటీ సెవెన్ యాక్ట్ గిరిజనులు అనేక సంవత్సరాల నుంచి పేదలు దళితులు గిరిజనులు సాగు చేసుకుంటూ ఉంటే ఆ భూముల్ని ఈరోజు పేదలకి ఇస్తే పట్టాలు ఇస్తే ఆ పట్టాలు అమ్మకూడదు కొనుగోలు చేయకూడదు అనేటువంటిది స్పష్టంగా ఉన్నా కానీ వాళ్ళని ఈరోజు మోసం చేసి తక్కువ డబ్బులకి ఈరోజు గిరిజనుల్ని వాళ్ళు అన్యాయ అన్యాయంగా అన్యాయ ప్రాంతం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఈ మండలంలో కనిపిస్తుంది ఒక ఓలాబే కాదు తామరబ్బ గరిసింగి చింతపూడి పరిస్థితుల్లో ఇదే పరిస్థితి ఉంది ఈ జిల్లాలోని కోనవర నుంచి అటు మాడుగుల రోలుగుంట రాయికత్తం అక్కడ నాతవరం వెళ్ళి వరకు ఈ నాన్ షెడ్యూల్ ప్రాంతం గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం భూములన్నీ కూడా పూర్తిగా స్మాష్ అయిపోయి నలభై శాతం భూములు ఈరోజు పూర్తిగా గిరిజన చేతుల్లో నుంచి మారిపోయి గిరిజనులు అమ్మకాలు కొనుగోలు ఈ రోజు చేసేస్తా ఉన్నారు గిరిజనులకి రానున్న రోజుల్లో సింఠి భూమి కూడా ఈరోజు మిగిలేటువంటి పరిస్థితి ఉండదు ఆ విధంగా గిరిజనులు అందరూ కూడా గ్రామాలు వదిలి వాళ్ళు వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి చేస్తుంటారు కొన్ని అయితే ఇల్లులు కూడా మీకు ఇల్లు డబ్బులు అవసరమైతే ఇల్లులు కూడా మా తాకట్టు పెట్టుకోండి మీ పట్టా తెచ్చుకోండి మా దగ్గర పెట్టుకోండి మీకు డబ్బులు ఇస్తామని చెప్పి ఆ ఇల్లు కూడా ఈరోజు వాళ్ళు అన్యాక్రాంతం చేసేటువంటి పరిస్థితికి ఈ దుస్థితికి ఈరోజు ఉన్నారు గిరిజనులు ఆ విధంగా రోడ్డుని పడేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది గిరిజనులు ఏ రోజు అడవిని వదిలి ఆదివాసీలు ఆ కొండలు వదిలి కిందకు వచ్చేటువంటి పరిస్థితి లేదు అటువంటి గిరిజనులు ఈరోజు మొత్తం భూములు పోగొట్టుకొని ఇల్లు పోగొట్టుకొని ఈరోజు ఎక్కడెక్కడికో వలసలు పోయి కూలీలుగా మారి వాళ్ళ జీవితాలు దుర్భరం చేసుకున్నటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చారు వాళ్ళ ఒక్క దేవరాపల్లి మండలంలోని అటు వాళ్ళ పంచాయతీలో ఒక హాస్టల్ మంజూరు అయింది ఇక్కడ చింతలపూడి హాస్టల్ చింతపూడి పంచాయతీలో ఒక హాస్టల్ మంజూరు అయితే కనీసం స్థలం లేదు ఈరోజు ఆ స్థలాలు లేక గత ఆరు నెలల నుంచి ఐదు నెలల నుంచి రెవెన్యూ అధికారులు స్థలాలు లేవని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు అంటే గిరిజన ప్రాంతంలోని గిరిజనుల అవసరాలకి వాళ్ళకి హాస్టల్ సౌకర్యం కల్పించి ప్రభుత్వం హాస్టల్ మంజూరు చేస్తే స్థలాలు లేవని అంటే ఏ స్థాయికి ఈరోజు అమ్మకాలైపోతాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి నైన్ బై సెవెంటీ సెవెన్ యాక్ట్ ఏడ్ చెప్తున్నారంటే అమ్మకాలు కొనుగోలు చేయడం తప్పు అమ్మినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళకి పట్టాలు ఇవ్వచ్చు వాళ్ళకి హక్కు కనిపించవచ్చు చట్టంలో ఉంది గిరిజనులు ఫిర్యాదు చేయాలి దళితులు ఫిర్యాదు చేయాలి ఫిర్యాదు చేస్త మేము పట్టించుకోము అనేటువంటిది ఎక్కడా లేదు ఫిర్యాదు చేసినా చేయకపోయినా రెవెన్యూ అధికారులే జోక్యం చేసుకొని ఆ భూములు అన్యాక్రాంతం అనేటువంటి భూములు గిరిజనుల దగ్గర తిరిగి మళ్ళీ గిరిజనులకి అప్పగించాలి గిరిజనులకు వద్దు మేము అమ్మిస్తామని అంటే ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకొని ప్రభుత్వ అవసరాలకి దాన్ని ఉపయోగించుకోవచ్చు ఇది చట్టంలో స్పష్టంగా ఉంది మరి ఆ విధంగా రెవెన్యూ అధికారులు ఎందుకు చేయట్లేదు చింతలపూడి పంచాయతీలో అరవై ఆరు ఎకరాల భూమి సీలింగ్ భూమిని గిరిజనులు ధనవంతులు కోటేశ్వర్లు కొనేస్తే అది జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తే జిల్లా కలెక్టర్ ఆదేశాలతోని ఇక్కడ స్థానికం ఉన్న తహసీల్దారు గతంలో అక్కడ మళ్ళీ గిరిజనులకి ఆ భూములు అరవై ఆరు ఎకరాల భూమిని అప్పచెపింది ఇక్కడ కేకోటపాడు మండలంలోని వీ సంతపాలలో దళితులకి పద్దెనిమిది ఎకరాల భూమి అన్ని ఎంతం అయితే తిరిగి మళ్ళీ దళితులకి ఆ భూమిని తిరిగి అప్పచెప్పారు ఈ జిల్లాలో అనేకటువంటి సంఘటనలు ఘటనలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా రెవెన్యూ అధికారులు జోక్యం చేసుకుంటే చేయొచ్చు కానీ రెవెన్యూ అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడం మాకు ఫిర్యాదులు రాలేదని చెప్పడం అందుకని దీనివల్ల ధనవంతులు కోటేశ్వరిలో రెచ్చిపోయి విచ్చలవిడిగా భూములన్నీ కూడా దళితుల గిరిజనుల దగ్గర విచ్చలవిడిగా కొనుగోలు చేసేసి వాళ్ళు వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి ప్రమాదం అనేటువంటిది రానున్న రోజుల్లో రాబోతుంది అందుకని మేము సిపిఎం పార్టీగా ఈరోజు మీరు స్పష్టంగా చెప్పదలుచుకుంది రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారు జోక్యం చేసుకోండి జోక్యం చేసుకుని సర్వే చేసి ఎవరి చేతుల్లో ఏ భూమి ఉందన్నటువంటిది వాళ్ళు తీసుకొని తిరిగి పేదలకు అప్పచెప్పండి లేదంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించండి ఆ రాష్ట్రాలకి ఎకరా భూమి గిరిజన ప్రాంతంలో దొరకలేదంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉందా అని చెప్పేసి మేము అడుగుతాం అందుకని ఇటువంటి పరిస్థితులు దాపరించకముందే రెవెన్యూ అధికారులు ఎలక్ట్ అవ్వాలి వాళ్ళు స్పందించాలి ఉదాసీనతను వదులుకోవాలని చెప్పేసి ధనవంతుల తరఫున కొమ్ముగాయద్దని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఆ విధంగా చేయకపోతే మేమే ఆ భూముల్లోని ఎర్రజెండాలు పార్టీ ఆ భూములు స్వాధీనం చేసుకుని పేదలకు అపజెప్తాం అప్పుడు ఎవరి ఎటువంటి అవంచనీయ సంఘటనలు జరిగినా దానికి రెవెన్యూ అధికారులు పూర్తి బాధ్యత వహించాలి ఈ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా స్పష్టం Karşın